పరిశుద్ధురాని పాదాలు పట్టుకుని బ్రతిమలాడుకుంటున్నాను తండ్రి. సర్వలోక న్యాయాధిపతి నీకు వందనములు, సర్వ సృష్టికర్త నీకు స్తోత్రములు నాయన. కుమారుడు ప్రభా నా తండ్రి ఏదైతే నా తండ్రి నాయన అయ్యా నీకు పాదాలు పట్టుకుని బ్రతిమలాడుకుంటుండగా శివలింగం కనిపిస్తుందని అయ్యా దాన్ని నమ్ముతున్నాడు ప్రభా. తన ఆలోచనలు ప్రభా తోవ త్రప్పిస్తున్న ఆ చీకటి శక్తిని ప్రభా యేసు నామంలో విడిపించండి దేవా, విడిపించండి నా తండ్రి నాయన. అయ్యా నీకు స్తోత్రములు నా తండ్రి. పరిశుద్ధురానికి స్తోత్రములు అయ్యా. నీ పాదాలు పట్టుకొని అడుగుచున్నాను తండ్రి. రాధిక గారిని, శేఖర్ గారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా, జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా నా తండ్రి నాయన నా ప్రభు నీకు స్తోత్రములు నాయన. ఆ లోకము నుండి, పాపము నుండి, విగ్రహారాధన నుంచి ఆ కుటుంబాలను మీరు విడిపించమని నీ సన్నిధిలో బ్రతిమలాడుచున్నాను దేవా. అయ్యా లైవ్లోకి వచ్చిన ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. ఏ సమస్యల్లో వారు ఉన్నప్పటికీ, ఏ ఇరుకులతో, ఏ ఇబ్బందులతో వారు బాధపడుతున్నప్పటికీ ప్రభా వారి పూర్ణమైన విడుదల ఇవ్వండి, సంపూర్ణమైన విడుదల ఇవ్వండి. తిట్టడానికి, విమర్శించడానికి వచ్చినప్పటికీ ప్రభా వారికి మారు మనసు ఇవ్వండి యేసయ్యా, రక్షణ ఇవ్వండి నా తండ్రి. అయ్యా నా.